Raithe Raju, Raithe Raju, Raithe Raju.
రైతు సోదరులకు నమస్కారం. నా పేరు మధు. ఒక రైతు మనతో ఉన్నారు. ఆయన అనుభవాలు, ఇప్పుడు గొర్రెల పెంపకంలో ఈయన 20 సంవత్సరాల అనుభవం ఉంది. ఈ అనుభవాలను తెలుసుకొని రాబోయే తరాలకి, రాబోయే ఈ బిజినెస్లోకి వచ్చే వాళ్ళకి సూచనలు, సలహాలు ఆయన ఇస్తారు. దాని గురించి కొద్దిగా మనం మాట్లాడదాం రండి. నమస్తే అండి.
నమస్తే సార్.
సార్, మీ పేరు, ఊరు ఒకసారి చెప్పండి.
నా పేరు మౌలాలి సార్, రొద్దం మండలం, సత్యసాయి జిల్లా.
ఓకే, మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు గొర్రెల పెంపకం?
ఓ 20 ఏళ్ళు సర్వీస్ సార్ మాకు.
20 ఏళ్ళ నుంచి మీరు చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు మీ దగ్గర ఎన్ని ఉన్నాయండి?
120 ఉన్నాయి సార్ పొట్టెండ్లు.
120 ఉన్నాయి మీ దగ్గర. మీరు స్టార్ట్ చేసినప్పుడు ఎలా స్టార్ట్ చేశారు?
మేము బరిగొడ్లు మేపుకునేవాళ్ళు. దాని వెనకంటే ఒకటి గొర్రె పెట్టుకొని 20 ఏళ్ళు సర్వీస్ నాకు, దానిలో అభివృద్ధి చేసుకునేవాళ్ళు సార్ మేము.
ఓహో, అలా మెల్లిమెల్లిగా అభివృద్ధి చేసుకుంటూ ఇప్పుడు ఒక మంచి ఫామ్ని మెయింటైన్ చేసే స్థాయికి ఎదిగారు.
అవును సార్.
మీరు గొర్రెలకు ఏం మేత పెడుతున్నారు?
ఈ చెనికట్టి వేస్తాం సార్. చెనికట్టి, ఫీడు, మొక్కజొన్నలు, గానికి చెక్క ఇవి వేస్తాం సార్.
ఓకే, గానుగ చెక్క ఇవి వేస్తారు. ఇంకా ఇదేనా బయటికి తీసుకెళ్తారా మేపడానికి?
లేదు సార్, షెడ్లో ఇంకా బయటికి తీసుకోము సార్,
అదేం లేదు, బయటికి ఏం తీసుకుపోరు. వీటికి మందులు అవి వాడుతుంటారా?
వాడుతూ ఉంటాం సార్.
ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకుంటారు వాటి ఆరోగ్యానికి సంబంధించి.
జాగ్రత్త. అవును.
ఇప్పుడు అంటే మీరు అంటే చిన్న పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడ పెంచుతారా, లేకపోతే పెద్ద వాటినే తీసుకొచ్చి?
లేదు సార్, చిన్నపిల్లలు 2.5 నెలలు అట్లా 3 నెలలు తెచ్చుకొని ఏదో అభివృద్ధి చేస్తాము.
ఓకే, మంచిగా మేత ఈత పెట్టి దాన్ని మళ్ళీ ఎన్నాళ్ళకి అమ్ముతారు?
వచ్చి ఒక 1.5 నెల, 2 నెలలు, 3 నెలలు, 2.5 నెలలకి అమ్మేస్తాం సార్.
2.5 నెలలకు అమ్మేస్తారు. ఓకే, అంటే మీకు 2.5 నెలల్లో ఎంత పెరుగుతుంది? అంటే ఎంతకి తెచ్చిన పిల్ల ఎంత పెరుగుతుంది?
అది 5.5-6 వేలు పెట్టి తెస్తాము. అప్పుడు అది ఎంత ఉంటుందంటే 6.5-7 కేజీలు ఉంటుంది సార్.
దాని బరువు ఎంత ఉంటుంది? ఓ, 6.5-7 కేజీలు ఉంటుంది.
7 కేజీలు ఉంటుంది.
ఓకే,
మన దగ్గరికి వచ్చిన తర్వాత అది ఒక 8 కేజీలు వెయిట్ వస్తుంది సార్ ఎక్స్ట్రా.
ఎక్స్ట్రా 6 కేజీలు కాకుండా 8, 14 కేజీలు,
8 కేజీలు, 14, 15, 16 కేజీలు వస్తుంది,
16 కేజీల వరకు పెరుగుతుంది.
పెరుగుతుంది.
ఓకే, మీరు 2.5 నెలల తర్వాత ఈ గొర్రె పిల్లల్ని అమ్ముతున్నారు కదా, కొద్దిగా అవి లావు పెరిగాక, బరువు పెరిగాక అమ్ముతున్నారు. మామూలుగా ఎంత బరువు అంటే మీరు ఒక 16 కేజీల వరకు అన్నారు. ఈ బరువు పెరగడానికి మీరు ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఏం చేస్తున్నారు?
మెడిసిన్ వాడుతున్నాం సార్, ఈ టానిక్లు పెడుతున్నాము.
ఓకే.
నెక్స్ట్ వచ్చి దానికి గాని చెక్క, మొక్కజొన్న, ఫీడు, చెనిక్కట్టె, ఈ 4 వాడతాము.
4 వాడుతున్నారు. ఈ 4తో పాటు ఈ దీన్ని కూడా జీవమిత్రను కూడా వాడుతున్నారు, డాక్టర్ జీవమిత్ర.
వాడుతున్నాము.
ఓకే. అంటే దీనివల్ల మీకు ఏం ఫలితం కనిపించింది?
ఇది మంచి గ్రోత్ వస్తుంది సార్.
గ్రోత్ వస్తుంది.
ఈ టానిక్ వలన.
ఇంతకుముందు అంటే ఇప్పుడు 20 సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు జీవమిత్ర. ఇప్పుడు ఎంతకాలం నుంచి వాడుతున్నారు?
ఇది ఒక 2 నెలలు 3 నెలలు మంచి వాడుతాను సార్.
2 నెలలు 3 నెలలు బట్టి. అంటే మీకు ఇప్పుడు ఒకటే వచ్చినట్టు ఈ ఒక్క దానిలోనే మీకు ఇంతకుముందు 20 సంవత్సరాలు చేసింది వేరే వాడారు, ఇప్పుడు ఈ 3 నెలల్లో ఇది వాడారు.
మంచిగా వేరే వాడినాం.
అంటే గ్రోత్కి మీకు ఏమన్నా తేడా తెలిసిందా
మంచిగా గ్రోత్ వస్తాయి సార్ ఈ మందు.
ఈ మందు? అంటే మీరు ఇన్ని సంవత్సరాల నుంచి చూసిన మందుల్లో ఇది మందు మీకు బాగా పనిచేస్తుందని మీకు నమ్మకం కలిగింది.
ఇది మంచిగా ఉంది. అవును సార్,
ఓకే. అయితే బరువు కూడా పెరిగింది. అయితే ఇది పెట్టాక మీరు బ్యాచ్ కూడా అమ్మేశారు ఈ లెక్కన.
అవును సార్,
ఓకే. బరువు బాగా వచ్చి లాభం బాగా వచ్చిందా మీకు?
అవును సార్.
ఓకే. ఎంత ఎంఎల్ పెడుతున్నారు, ఎంత చేస్తున్నారు మీరు?
ఇది సైజుని బట్టి పెట్టాలి సార్. పిల్ల సైజుని చూసి 10 ml దాకా పెట్టచ్చు.
ఓకే. 10 ml వరకు సైజుని బట్టి పెట్టారు. ఎన్ని రోజులు పెడుతున్నారు?
ఇది 3 రోజులు పెడతాము. నెక్స్ట్ 3 రోజులు వదులుకొని మళ్ళీ ఒక వారం దినాలు పెట్టాలా.
ఓకే.
వారం దినాలు పోయిన తర్వాత మళ్ళీ ఒక 5-6 రోజులు వదులుకొని మళ్ళీ పెట్టాలా.
ఓకే. దానివల్ల మంచి గ్రోత్.
అప్పుడు మంచిగా ఉంటుంది.
ఓకే. ఇప్పుడు మీరు 20 సంవత్సరాల నుంచి ఉన్నారు కాబట్టి బాగా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ మీరు, దీంట్లో అనుభవం చాలా ఉంది.
అవును సార్.
ఇప్పుడు ఈ మందు గురించి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మామూలుగా అయితే?
ఈ మందు మంచిగా పనిచేస్తుంది, మంచిగా గ్రోత్ వస్తుంది.
ఓకే.
ఇది వాడేదాని నుంచి మంచి ఉపయోగం ఉంది.
ఉపయోగం ఉంది. ఇప్పుడు మీలాగే చేసే ఈ గొర్రెల పెంపకం వాళ్ళకి మీరు ఇది సజెస్ట్ చేస్తారు నమ్మకంగా.
చేస్తాం సార్.
ఎందుకంటే ఒక రైతు చెప్తేనే ఒక రైతుకి నమ్మకం కలుగుతుంది.
Correct sir, కరెక్ట్.
అంటే రైతు అబద్ధం చెప్పడు. అందుకని ఆ ఉద్దేశంతో ఒక రైతుగా మీరు ఇది లాభం పొందారు కాబట్టి చెప్తున్నారు, అబద్ధం మాటలు చెప్పట్లేదు కాబట్టి ఒక రైతు నమ్ముతాడు.
అవును సార్. మాకి నమ్మకం కుదిరే సార్ ఈ మందు వాడుతానండి ఇది.
ఓకే. ఇప్పుడు ఈ మందుతో పాటు ఇంకేమైనా వాడుతున్నారా లేకపోతే ఇది ఒకటే వాడుతున్నారా?
ఇది వాడుతూ మళ్ళీ నెక్స్ట్ దానికి టీకాలు వేసుకోవాలి సార్.
టీకాలు ఒకటి వేసుకోవాల్సి వస్తుంది.
వేసుకోవాల్సి వస్తుంది.
ఇప్పుడు గ్రోత్కి దీనికి కొద్దిగా సంబంధించి అయితే ఇదే మీకు.
ఇదే
ఆహా. ఏది బరువు పెరగడానికి మాత్రం ఇది బాగా దోహదపడుతుంది.
పడుతుంది సార్.
ఓకే. సంవత్సరానికి ఎన్ని బ్యాచ్లు అమ్ముతారు?
సంవత్సరానికి 3 బ్యాచ్లు అమ్ముతాం సార్.
3 బ్యాచ్లు అమ్మేస్తారు.
3 బ్యాచ్లు అమ్ముతాం.
Okay, nice. అయితే ఇప్పుడు మీకు మాత్రం జీవమిత్రతో మీకు ఓకే ఫర్దర్గా కూడా వాడుతుంటారా?
మంచిగా ఉపయోగం ఉంది కలిగింది. అవును సార్,
ఇప్పుడు మీతో పాటు నలుగురికి చెప్పగలుగుతారా ఇది మంచి మందు వాడుకోవచ్చని?
చెప్తాం సార్. రైతులు ప్రతి ఒక్కరు నాకు ఈ మండలంలో నేను మౌలాలి అంటే గ్రేడ్ గొర్రెలు మేపే దాంట్లో నా దగ్గరికి ప్రతి రైతు వస్తాడు, ప్రతి రైతు కలుస్తాడు నా దగ్గర.
ఓకే. ఓ, మీకు అనుభవం బాగా ఉంది కాబట్టి మీ నుంచి సలహాలు సూచనలు తీసుకుంటారు.
ఏదన్నా దాంట్లో కాయలాలు వచ్చినప్పుడు కానీ వచ్చి మాతో కలిసిపోతూ ఉంటారు, దీనికి ఏం చేయాలా అని.
ఓ నైస్. సరే, మీరు ఇది సజెస్ట్ చేస్తున్నారా మరి? అప్పుడు చెప్తున్నారు.
చేస్తాం సార్.
మౌలాలి గారు, మీరు వృద్ధంలో ఉంటున్నారు.
వృద్ధం చుట్టుపక్కల ఊర్లు చాలా ఉన్నాయి. ఇలా గొర్రెల పెంపకం చేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
అవును సార్,
ఏది మడకశిర కానీ, ఇటు పెనుకొండ కానీ, ఇటంతా కూడా చాలామంది ఈ పెంపకంలో ఉన్నారు, గొర్రెల పెంపకంలో.
అవును సార్.
వాళ్ళు ఎవరన్నా మామూలుగా అంటే వచ్చి మీ సలహా సూచనలు అడుగుతుంటారు కదా, వాళ్ళకి ఈ మందుని మీరు సజెస్ట్ చేస్తారా?
చేస్తాన్నాం సార్, చేస్తాన్నాం, చెప్తాన్నాము.
ఓకే.
ఈ మందు వాడితే మంచిగా ఉంటుంది, గ్రోత్ బాగా వస్తుంది, మేత బాగా తింటాయి అని చెప్తా ఉంటాం సార్.
లాభాలు కూడా ఎక్కువ వస్తాయి. షార్ట్ పీరియడ్లోనే లాభాలు కూడా సంపాదించగలుగుతారు.
లాభాలు కూడా మంచిగా వస్తాయి అని.
సంతోషం. మీరు లాభాలతో హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
అవును సార్.
వాడండి. ఇది హెర్బల్తో తయారు చేసిన మిశ్రమం కాబట్టి దీనికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. బాగా చెప్పారు. చూశారు కదా రైతులారా, మీరు ఈ చుట్టుపక్కల అనంతపురం కానీ, అనంతపురం చుట్టుపక్కల గ్రామాల్లో కానీ, ఇంకా ఇక్కడ కర్ణాటకకి ఇది బార్డర్లో ఉన్న ఊరు, ఈ కర్ణాటక సరౌండింగ్స్లో కానీ ఉన్న వాళ్ళు పొట్టేళ్ళు ఎవరైతే పెంపకం చేస్తున్నారో వాళ్ళకి చాలా లాభదాయకమైన సూచనలు మన మౌలాలి గారు ఇచ్చారు. మీకు ఈ జీవమిత్ర కావాలనుకుంటే రుద్దంలో నందిని వెట్ ఫార్మ్స్ అనేది ఒక రామాంజనేయులు గారు ఉన్నారు, వాళ్ళని సంప్రదించవచ్చు. లేదా మా కాల్ సెంటర్ నంబర్కి ఫోన్ చేస్తే మీకు మీ ఊరికి ఆర్టీసీలో కానీ, నవత ట్రాన్స్పోర్ట్ కానీ, విఆర్ఎల్లో కానీ మీకు ట్రాన్స్పోర్ట్ చేయటం జరుగుతుంది. సూచనలు సలహాలు ఏమన్నా కావాలన్నా మన మౌలాలి గారిని అడగొచ్చు. ఆయన అనుభవం మీకు మరింత సహకారం చేస్తుందని కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు ఈ జీవమిత్ర సంబంధించి కొన్ని సేమ్ మంది ఇదే జీవమిత్ర లాంటిదే అని చెప్పి చాలామంది ఒక ప్రోడక్ట్స్ తెస్తున్నారు. వాటిని చూసి మోసపోకండి. జీవమిత్ర అనేది ఒకసారి ఆ లేబుల్ చూసి మాత్రమే కొనండి. అప్పుడు మాత్రమే మీకు మంచి ఫలితాలు దక్కుతాయి, ఎక్కువ లాభాలని పొందగలుగుతారు. అందుకనే ఆ జీవమిత్ర ఉన్న లేబుల్ మాత్రం చూసి కొనండి. ఎటువంటి అపోహలకు తావు లేకుండా మీకు వేరే నకిలీ మందులు కొని మోసపోకండి. జీవమిత్ర చూసి కొనండి. నమస్తే.